హాయ్ అండి. ఇప్పుడు నేను పల్లీలు ఒక చిన్న కప్పుల హాఫ్ కప్పు, చింతపండు నిమ్మకాయ సైజు చిన్న నిమ్మకాయ అంత, ఒక 15 పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది పచ్చిమిర్చి పల్లీల పచ్చడ రోటిలో చేస్తా. పచ్చిమిర్చి రోటి పచ్చడి చేస్తా. ఇప్పుడు ఇవైతే వేంపుకుందాము. ఫస్ట్ పల్లీలు వేంపుకుందాము. అట్టిగానే వేంపుకుందాము, నూనె అవసరం లేదు. దోరగా వేంపుకోవాలి. ఈ పల్లీలు చిటపట వేగాలి. వేగినప్పుడే పల్లీలు వేగినట్టు. వేగక ముందు పచ్చడి చేసుకుంటే పచ్చి పచ్చి వస్తుంది. ఇవైతే మంచిగా వేగాలి, చిల్లాలి చిటపట. అదిగో అట్లా. ఈ కలర్కి వచ్చేదాకా వేంపుకోవాలి. ఇవి ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె పోసుకొని మిర్చి వేపుకుందాము. సరిపోద్ది, కొంచెం పోతే చాలు, వేగుతాయి మిర్చి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేపుకుందాము. పచ్చిమిర్చి చివర్లా ఇట్లా అయితే ఉంచుకోవాలి అన్నీ. ఇవి వేపుకుందాము. ఈ పచ్చిమిర్చి ఇట్లా దూరగా వేపుకోవాలి. ఇంకా కొద్దిసేపు వేగాలి. అన్నీ ఇట్లా వేగాలి. కొద్దిగా అయితే వేగుతుంది. ఇంకొక సైడ్ కూడా కొంచెం వేగాలి. ఈ పచ్చిమిర్చి అన్ని ఇట్లా ఈ కలర్కి వచ్చేదాకా వేగాలి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారనిద్దాము, ఎందుకంటే కొద్దిగా చల్లగా అయినాక నూరుకోవాలి. కొద్దిగా చల్లగా కానిద్దాము, స్టవ్ ఆపేద్దాము. ఇప్పుడు ఫస్ట్ ఈ వేంపుకున్న పల్లీలను నూరుకుందాము. ఈ పొట్టు తీసి ఇది నలిసి చెరుకు కూడా చెరుక్కోవచ్చు, లేకుంటే లేదు, మంచిగానే ఉంటుంది. ఈ రోజుల్లో అన్నీ పొట్టులతోటే తింటారు కదా, పప్పులైనా ఏవైనా. ఇది కూడా తిన్నా మంచిదే. ఇదంతా మెత్తగా నూరుకోవాలి కొంచెము.
ఇట్లా నూరుకున్నాక ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి, జీలకర్ర ఇవన్నీ కూడా దంచుకోవాలి. మెత్తగా దంచుకోవాలి ఇవి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము, సరిపోను సాల్ట్. టేస్ట్ చూసినాక వేసుకుందాము. ఇట్లా నూరుకున్నాక ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొద్దిసేపు నూరుకోవాలి. ఇట్లా ఫస్ట్ కొంచెం దంచుకున్నాక తర్వాత నూరుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకుందాము. ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా చింతపండు, చింతపండు కూడా వేసుకుందాము. ఇదంతా కూడా కొంచెం వాటర్ వేసుకొని నూరుకోవడం ఇక మెత్తగా. కొద్దిగా ఇదంతా దగ్గరికి వచ్చేదాకా దంచినాక కొన్ని వాటర్ వేసుకుందాము. ఇట్లా నూరుకున్నాక కొంచెం వాటర్ వేసుకుందాము, సరిపోతాయి. ఎందుకంటే ఈ పల్లీలు వేసినాం కాబట్టి వాటర్ వేసుకోకుంటే అంత ముద్ద ముద్ద ఉంటుంది, కొంచెం లూజుగా ఉండాలి. ఇట్లా నూరుకోవాలి, ఇట్లా మెత్తగా నూరుకోవాలి. పల్లీలు ఫస్ట్ కొంచెం మనం మెత్తగా నూరుకున్నాం కదా, తర్వాత ఈ మిర్చి చింతపండు కూడా నూరుకోవాలి. ఇంకా కొద్దిసేపు నూరుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. కొద్దిసేపు నూరుకుందాము. ఇట్లా నూరుకుంటే సరిపోద్ది. ఈ పచ్చడి ఇప్పుడు అయిపోయినట్టే. చాలా టేస్ట్గా వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా టేస్ట్గా ఉంటుంది ఈ రోటి పచ్చడి. ఇలా టమాటాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను చింతపండు వేసిన. టమాటా వేసుకుంటే అన్నిట్లో టమాటా వద్దని చింతపండు వేసుకున్నా. చింతపండు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వెనకట మన పెద్దవాళ్ళు ఇట్లనే నూరుకునే వాళ్ళు పచ్చడి. టమాటాలు తక్కువ వేసుకునేది, చింతపండు వేసే చేసుకునే వాళ్ళు. ఇట్లా పల్లీలు, చింతపండు, పచ్చిమిర్చి లేకుంటే ఎండుకారంతో కూడా చేసుకునేవాళ్ళు వెనకటి వాళ్ళు. ఈ రోజుల్లో అయితే పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఎప్పుడు పడితే అప్పుడు పచ్చిమిర్చి వేసి చేసుకుంటే ఇంకా కొద్దిగా టేస్ట్గా ఉంటుందని పచ్చిమిర్చి వేసి అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే వెనకటి రోజుల్లో ఈ పచ్చళ్ళు ఎక్కువ చేసుకునేవాళ్ళు, రోట్లో ఇట్లా నూరుకునేవాళ్ళు. ఎక్కువైతే ఇంకా పొత్రం ఉంటుంది కదా, రుబ్బుకునేవాళ్ళు. అట్లయితే చాలా టేస్ట్గా ఉండేది. ఇంకా నూరడానికంటే రుబ్బడం అంటే ఇంకా మెత్తగా దంగేది, టేస్ట్గా ఉండేది. ఇందులో తాలింపు అవసరం లేదు. పల్లీలు నూనె కాబట్టి, మిర్చి నూనెలో వేంపినాం కాబట్టి సరిపోద్ది. తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అన్నిట్లో నూనెలు ఎక్కువ వాడద్దు. ఇంక ఇందులో నేనైతే తాలింపు పెట్టను, ఇట్లనే వేసుకొని తింటాము. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా నచ్చితే ఇట్లా చేసుకోండి, చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది మీకు ఇష్టమైతే. ఎందుకంటే ఒకసారి అయితే చేసుకొని చూడండి, చూస్తేనే మీకు తెలుస్తుంది. ఒకసారి తింటే ఇది తిన్నప్పుడే అర్థమైద్ది ఎట్లున్నది అన్నది. ఒకవేళ చేసుకొని తింటే కనుక ఎట్లుందన్నది కామెంట్ చేయండి. నేనైతే పచ్చళ్ళు ఇట్లా నూరుతా ఎక్కువ. ఈరోజైతే పల్లి పచ్చడి చేసిన, పచ్చిమిర్చి పల్లి పచ్చడి. ఇదైతే వీడియో పెడతా, మన ఛానల్కి అయితే వెళ్ళి చూడండి. చూస్తేనే మీకు అర్థమైద్ది ఎట్లా చేసుకోవాలన్నది. ఈ పచ్చడి అయితే ఇప్పుడు అయిపోయింది. ఇదంతా కూడా ఒక దానిలా ఎత్తుకోవడమే ఇలాని. ఇట్లుంటుంది, టేస్ట్గానే అయితే ఉంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట.